హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వెళ్ళామండి. అక్కడ అన్నీ సగం రేట్లకే అమ్ముతున్నారండి. ఏ చీర అయినా సరే చీరలు అయితే చాలా చాలా బాగున్నాయండి. ఈ చీర చూడండి, సగానికి సగం ఉందండి రేట్ అయితే మాత్రం. చాలా బాగున్నాయండి చీరలు. ఆషాఢ మాసం, శ్రావణ మాసం అన్నీ పోయినా సరే ఈ ఆఫర్లు పెట్టారండి. ఇంకా ఆఫర్లు అలాగే ఉన్నాయి, చాలా బాగున్నాయండి. ఈ చీర చూడండి ఎంత అందంగా ఉందో. ఈ చీర కూడా సగమే రేట్ అండి. ఈ చీర కూడా అంతేనండి. రెండు వేల నాలుగు వందల యాభై చీర పన్నెండు వందలు అండి. ఈ చీరలు అయితే కొత్తగా వచ్చినాయి అంట. స్టాక్ అయితే అయిపోయిన వెంటనే మళ్ళీ స్టాక్ వచ్చిందంటండి. ఈ చీరలు అయితే చాలా చాలా బాగున్నాయి చూడండి. ఏదైనా హాఫ్ రేట్కే వస్తుందండి ఏ చీర అయినా సరే. చూడండి, ఈ చీరలు అయితే డిస్కౌంట్లో సగం రేటుకే వస్తున్నాయి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ విజయవాడ విజయవాడలో అయితే ఆషాఢం సేల్ నడుస్తుందండి. ఆషాఢం అయిపోయినా సరే, శ్రావణ మాసం అయిపోయినా సరే ఈ సేల్ అలాగే ఇస్తారంటండి ఆఫ్ రేట్కి. ఈ కాటన్ శారీస్ చూడండి, పెద్దవాళ్ళవి చాలా చాలా బాగున్నాయండి. మెత్తగా ఏ చీర అయినా సరే ఆఫ్ రేటేనండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. పెద్దవాళ్ళకైతే ఇవి చాలా బాగుంటాయండి ఈ చీరలు. మేమైతే ఈ చీర చూసామండి, చాలా మెత్తగా బాగుందండి. రేటు కూడా మనకు కావాల్సిన దాంట్లోనే ఉందండి. రేటు కూడా చూడండి, ఫోర్ ఫిఫ్టీకే వస్తుందండి. చాలా చాలా మెత్తగా ఉన్నాయండి చీరలు. ఇవి చూడండి, ఈ డిజైన్స్ అయితే చాలా బాగా నచ్చినాయండి మాకు. చీరలు మొత్తం ఆఫ్ రేటేనండి. ఏ చీర కొన్నా సరే మీరు ఎప్పుడైనా వెళ్ళొచ్చండి, వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఈ ఆఫరు ఈ ఇయర్ మొత్తం నడుస్తుందంట. చాలా బాగుందండి, బాగున్నాయండి చీరలు మొత్తం. చూడండి, మనకి ఏ ఏ డిజైన్ కావాలన్నా కూడా ఆ చీర ఇక్కడ దొరుకుతుందండి. South India shopping mall Vijayawada Besant రోడ్లో ఉందండి. చూడండి, మేమైతే మాకు కావాల్సిన చీరలన్నీ కొనుక్కున్నామండి. కేజీ సేల్ కూడా నడుస్తుంది ఇక్కడ. చూడండి, ఈ శారీ అయితే చాలా బాగుందండి. వర్క్ వచ్చి బ్లౌజ్ కూడా. శారీలు మొత్తము ఆఫ్ రేటేనండి.
ఈ చీరలు అయితే మాకు బాగా నచ్చినాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.